ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించే సందేశం ఏంటి అంటే, తల్లి ఇదే నీకు నేను ఇస్తున్న తుది తీర్పు. ఈ రోజుతో నీకు అంటే పూర్తిగా ఈ గురువారం రోజు ఇరవై నాలుగు గంటలు ముగిసేలోగా ఇది ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. నీ బాధలు మొత్తం కూడా పూర్తిగా ముగిసిపోవాలి అంటే ఇది నువ్వు తప్పకుండా చూసి తీరాల్సిందే అమ్మా అని చెప్పి బాబాగారైతే మనకు ఒక సందేశాన్ని పంపించారండి. మరి బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బాబాగారు మనతో అంటున్న విషయం ఏంటంటే, నీకు ఇస్తున్న తుది తీర్పు ఇదే అని చెప్పి అంటున్నారు. ఎందుకని బాబాగారు మనతో ఇది తుది తీర్పు అని చెప్పవలసి వచ్చింది? గురువారం బాబాగారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ గురువారం రోజు నన్ను ఎంతో ప్రీతికరంగా తలుచుకొని నా ముందు దీపాన్ని పెట్టి నీ బాధలన్నిటినీ కూడా నా కళ్ళ ముందు కూర్చొని నా పాదాల మీద పడి కన్నీటితో, బాబా ఈ కష్టం ఉంది బాబా, ఈ నష్టం జరిగింది, ఈ సంతోషం రావాలి, ఈ కోరిక తీరాలి అని చెప్పి ప్రతిరోజు కూడా అంటే ముఖ్యంగా ప్రతి గురువారం కూడా ఎక్కువగా నన్ను తలుచుకుంటూ ఉంటావు. అయితే ఇదే గురువారం రోజు నీ కష్టాలను నీ బాధలను అన్నిటినీ కూడా ఆలకించి నీకు తుది తీర్పును ఇవ్వడానికే నీ ముందుకు వచ్చాను. కాబట్టి నువ్వు ఇరవై నాలుగు గంటలు ముగిసే లోపే ఇది పూర్తిగా విని తీరాలి. నీ బాధలు పూర్తిగా ముగిసిపోవాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ మాటల వల్లే నీకు పూర్తిగా సాధ్యమవుతుంది. జాగ్రత్తగా విని తీరమ్మా అని చెప్పి మనకి బాబాగారు అయితే అంటున్నారు. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఇక్కడి నుండి మీరు పూర్తిగా జాగ్రత్తగా వినండి. ఎప్పుడైనా కానీ జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరి కోసం బ్రతకడం లేదా ఒకరికి భయపడుతూ బ్రతకడం అనేది చేయకూడదు. అంతేకాకుండా నువ్వైనా కానీ ఒకరిని తక్కువగా చేసి మాట్లాడమాకు. నిన్ను ఎవరైనా కానీ తక్కువగా చేసి మాట్లాడితే వారి దగ్గర అలాగే వేచి ఉండకు. ఎందుకంటే నువ్వు ఎంత వేచి ఉన్నా వారితో ఎంత స్నేహం చేయాలి అని చెప్పి నువ్వు కోరుకున్నా అటువంటి వారు మాత్రం నిన్ను తక్కువగా చేసే మాట్లాడతారు. కాబట్టి మరణాన్నైనా ఎదిరించు, కానీ అటువంటి విలువలేని దగ్గర మాత్రం ఉండి నీ యొక్క ఆత్మగౌరవాన్ని మాత్రం జీవితంలో కించపరచుకోకు. ఉన్నది ఒక్కటే జీవితం. నీకు విలువలేని దగ్గర ఉండి నీ యొక్క మిగతా జీవితాన్ని మాత్రం దయచేసి అస్సలు నువ్వు వృధా చేసుకోకు. ఈ మాట ఎందుకు చెప్పానా అని చెప్పి నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా తల్లి. ఒక చెట్టు అంటే ఒక మహావృక్షం అనేది భూమిలో ఆ చెట్టు యొక్క వేళ్ళ ద్వారా ఎక్కడెక్కడ నీరు ఉంటుందో ఆ నీటినంతటినీ కూడా ఆ వేళ్ళ ద్వారా స్వీకరించి ఆ నీటిని తాగి ఆ చెట్టు అనేది మహావృక్షంగా మారుతుంది. ఇంకా ఇంకా పెద్దగా ఎదుగుతూ ఉంటుంది. అలాగే నీలో ఉన్న శక్తిని కూడా ఆ యొక్క మహావృక్షం నీటిని ఏ విధంగా తీసుకుంటుందో నువ్వు కూడా నీలో ఉన్న శక్తిని గుర్తించి దాన్ని ఎప్పటికప్పుడు మేలుకొలిపి అవసరమైనప్పుడల్లా కూడా ఆ శక్తిని నువ్వు వాడుకుంటూ ఉండి నీవు ప్రతిరోజు కూడా నువ్వు సాధించాలి అనుకున్న పని కోసం నిత్యం నువ్వు సాధన కనుక చేస్తే క్రమం తప్పకుండా నీ సాధనలో ఎటువంటి లోటు లేకుండా చేయగలిగితే తప్పకుండా నువ్వు కూడా ఏదో ఒకరోజు ఆ వృక్షంలాగా గొప్పగా ఎదిగిపోతావు. నిన్ను అందుకోవడానికి ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు. ఎప్పుడైనా కానీ ఎక్కువగా నవ్వుతూ ఉండమ్మా, తక్కువగా మాత్రమే చింతించు. ఎందుకంటే నువ్వు ఎంత ఎక్కువగా బాధపడినా కానీ వచ్చే బాధలు, కష్టాలు, నష్టాలు ఏవి కూడా పోవు. నువ్వు బాధపడడం వల్ల అవన్నీ కూడా ఎక్కువగా మారతాయే తప్ప అస్సలు తగ్గవు, తక్కువగా అస్సలు అయిపోవు. కాబట్టి నువ్వు నవ్వుతో వాటన్నిటినీ కూడా జయించాలి. నవ్వుతో వాటన్నిటినీ కూడా తక్కువ చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కువగా నవ్వుతూ ఉండు, తక్కువగా చింతించు. ఎందుకంటే నువ్వు తక్కువగా చింతిస్తేనే నీకు మానసికంగా ఆరోగ్యం అనేది ఉంటుంది. అర్థమైంది కదా తల్లి? ఒక ఉదాహరణ చెప్పమంటావా? ఒక వ్యక్తి తెల్లవారుజామున ఆరు గంటలకు ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి అని చెప్పి ఒకరోజు ముందే ప్రిపేర్ అవుతాడు. అయితే ఐదు గంటలకి రైలు బండి ఉంటుందన్నమాట. సరేనని చెప్పి ఆ రోజు సాయంత్రం నిద్రకి తయారవుతాడు. నిద్రపోయే ముందు సరిగ్గా ఐదు గంటలకి అలారం పెట్టుకుంటాడు. ఒక గంటలో రెడీ అయిపోయి రైల్వే స్టేషన్కు వెళ్ళి రైలు ఎక్కుదాంలే అని చెప్పి అయితే పడుకుంటాడు. పడుకున్న తర్వాత సరిగ్గా ఐదు గంటలకి అలారం మోగుతుంది. అలారం మోగిన తర్వాత అబ్బా బాగా నిద్ర వస్తుంది, ఒక పది నిమిషాలు పడుకొని లెగుద్దాంలే అని చెప్పి అనుకొని అలారాన్ని అలా ఆపేసి మళ్ళీ ఒక పది నిమిషాలే పడుకుందాం కదా అని చెప్పి పడుకుంటాడు. చిన్నగా బాగా గాఢమైన నిద్రలోకి జారిపోతాడనమాట. తర్వాత ఏదో కోల్పోయినట్లుగా ఒక గంటకి ఉలిక్కిపడి నిద్ర లెగుస్తాడు. లేచేసరికి సమయం అనేది ఏడు అయిపోతుందన్నమాట. అయ్యో అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుని కూర్చొని బాధపడతాడు. ఎప్పుడైనా కానీ అలారాన్ని నమ్ముకోకూడదు, మనల్ని మనం నమ్ముకోవాలి. సమయాన్ని వృధా చేసుకోకూడదు, సమయాన్ని వాయిదా వేసుకోకూడదు. అదే ఆ మనిషి సమయానికి లేచినట్లయితే సమయానికి రైలు బండి ఎక్కేవాడు, చక్కగా ఉద్యోగాన్ని సంపాదించుకునేవాడు. ఇప్పుడు అతనికి కావలసిన ఉద్యోగం మరొకరు సంపాదించుకున్నారు. నువ్వు వేసే ఒక్క వెనుకడుగు మరొకరి యొక్క ముందడుగి అవకాశం అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇటువంటి అనవసరమైన వృధా సమయాన్ని అయితే అయితే వేస్ట్ చేసుకోకు. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడైనా నీ అర్థం లేని వారి దగ్గర అంటే మూర్ఖుల దగ్గర నువ్వు వాదించడం అనేది అనవసరం. లోపాలు వెతుకుతూ ఉంటారు కదా, నువ్వు అలా ఇలా అని చెప్పి అలా లోపాలు వెతికే వారి దగ్గర వివరణ ఇవ్వడం అనేది అనవసరం. అర్హత లేని వారి దగ్గర ఎప్పుడూ కూడా మాటకి మాట వాదన ఇవ్వడం అనేది అనవసరం. బంధం విలువ తెలియని వారి దగ్గర నువ్వు ఎంత రోదన పెట్టుకున్నా కూడా అనవసరం. కడుపులో లేని శ్రద్ధ, కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు అని చెప్పి నువ్వు గ్రహించి తీరాలి. అర్థమైంది కదా? కనుకనే ఎవరి దగ్గర మాట్లాడితే నీ మాటకు విలువ ఉంటుందో వారి దగ్గర మాత్రమే మాట్లాడు. ఎవరు నీ మాటకు విలువనిస్తారో వారితో మాత్రమే స్నేహంగా ఉండు. ఎవరైతే నిన్ను లోపాలు వెతకకుండా ఉంటారో వారితో మాత్రమే సంబంధాన్ని, బంధాలని పెంచుకో. ఎవరైతే నీ మాటకి ఎక్కువగా గౌరవాన్ని ఇస్తారో వారికి దగ్గరగా ఉండు. బంధం విలువ తెలిసిన వారి దగ్గర మాత్రమే బంధాన్ని మరి కాస్త పెంచుకో. అంతేకాని అనవసరంగా విలువ లేని వారి దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా విలువని కోల్పోవద్దు. అర్థమైంది కదా తల్లి? ఈరోజు నేను నీకు ఇస్తున్న తుది తీర్పు ఏంటి అంటే కనుక, ఇవన్నీ విని నువ్వు అలా వదిలేయకుండా జీవితంలో అలవాటుగా మార్చుకోవాలి. ఈ గురువారం రోజు ఈ మాటలు నీతో నేను ఎందుకు చెప్పానో నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. కొన్ని బాధలు అనేవి ముగిసిపోవాలి అంటే జీవితంలో నవ్వుతూ బ్రతకడం నేర్చుకోవాలి. అర్థమైంది కదా? కాబట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.